హాయ్ అండి, welcome back. ఇవాళ సింపుల్గా ఎగ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఇక్కడ ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా బాయిల్ అయిన ఎగ్గకి ప్రతి ఎగ్గకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ప్యాన్లోని ఆయిల్ వేసి కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసి అలాగే మనం ఉడకపెట్టుకున్న గుడ్లను యాడ్ చేయాలి. ఇలా అన్ని ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి ఓవర్గా అక్కర్లేదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం ప్లేట్లోకి ఎగ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని, ఒక టమాటా, అలాగే జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకుని వేయించాలి. మనకి లైట్గా కల్ టమాటా మెత్తబడితే సరిపోతుందండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం మిక్సీ జార్లోకి తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే ప్యాన్లో నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను నువ్వుల నువ్వుల నూనె వాడుతున్నానండి పాప కోసం అని చెప్పి. సో ఆయిల్ హీట్ ఎక్కాక హోల్ గరం మసాలా అంటే షాజీరా, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేశాను. అవి చిటపట్లాడే చిటపట్లు అయ్యే వరకు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా కలపాలి. పేస్ట్ అనేది ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి, పచ్చి వాసన పోయే వరకు. నేను ఇక్కడ కలర్ తొందరగా రావడానికి నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల తొందరగా వేగుతుందండి పేస్ట్, అలాగే కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. అలా వేగిన తర్వాత ఈ స్టేజ్లో నేను పచ్చిమిర్చిని వేస్తున్నాను. అన్నట్టు మర్చిపోయానండి, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను, స్కిప్ మిస్ అయ్యింది. మీరు పచ్చిమిర్చి కన్నా ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ పడ్డాక అందులో చిటికెడు పసుపు, అలాగే కారం, స్పైస్, మీరు ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుని నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలండి.
చూసారు కదా, ఆయిల్ అనేది ఎలాగా ఆనియన్స్ పేస్ట్ నుంచి సో ఆయిల్ సెపరేట్ పడ్డాక మనం ఉడక మనం వేయించుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా అన్ని ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు కలపాలి. సో కలిపిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న దాంట్లోనే వాటర్ కొంచెం వేసి ఆ వాటర్ని యాడ్ చేశాను. ఇంకా వాటర్ పడుతుందండి, సో ఇంకా వాటర్ వేసుకోవాలి. నేను ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేశానండి. చూసారు కదా, వాటర్ యాడ్ చేశాక టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్, కారం అవి ఏమి సరిపోకపోతే ఒకసారి చూసుకుని మనం యాడ్ చేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదండి, నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర. సో ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పట్టి మగ్గనిచ్చుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు ఈ కర్రీకి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకి అన్నంలోకే కాదు చపాతీలోకి చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి బాగా సెట్ అవుతుందండి కర్రీ, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe. Thank you.